కరిష్మా కపూర్ పిల్లలకు అన్యాయం జరుగుతుందా? వేల కోట్ల ఆస్తి దక్కకుండా చేస్తున్నారు. ఎవరి వాదనలో ఎంత నిజముంది? కరిష్మా కపూర్ మాజీ భర్త ఈ మధ్య చనిపోయారు. చనిపోయిన తండ్రి ఆస్తిలో వాటా కావాలంటూ ఇప్పుడు ఆమె పిల్లలు పిటిషన్ వేశారు. 1-2 కోట్లు కాదు, 30,000 కోట్ల ఆస్తి ఎవరు వదులుకునేది కాదు. ఆ మాటకొస్తే చట్ట ప్రకారం రావాల్సిన ఆస్తి ఎంతైనా వదులుకోవాల్సిన పని లేదు. నకిలీ వీలునామాతో తమకు అన్యాయం చేస్తున్నారని అనేది కూడా వీళ్ల వాదన. సంజయ్ కపూర్ మొత్తం 3 పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదటి భార్య నందితా మహంతి 1996లో పెళ్లైతే 4 ఏళ్లకే విడిపోయారు. ఆ తర్వాత బాలీవుడ్ నటి కరిష్మా కపూర్ ని 2003లో పెళ్లి చేసుకున్నాడు. 2016 వరకు అంటే 13 ఏళ్ల పాటు కలిసి ఉన్నారు. ఈ జంటకు ఇద్దరు పిల్లలున్నారు. అయితే కరిష్మా కపూర్, సంజయ్ కపూర్ విడిపోయిన తర్వాత 2017లో ప్రియా సచ్ దేవ్ని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఇద్దరికి ఒక కొడుకు ఉన్నాడు. అయితే సడన్ గా సంజయ్ కపూర్ యూకేలో చనిపోవడంతో ఆస్తి గొడవ మొదలైంది. ఈ వివాదానికి ముఖ్య కారణం 2025 మార్చి 21న రాసినట్లు చెప్తున్న ఒక వీలునామా. దీని ప్రకారం సంజయ్ కపూర్ తన వ్యక్తిగత ఆస్తి మొత్తాన్ని మూడో భార్య ప్రియా కపూర్ కు రాసిచ్చినట్లు ఉంది. ఈ వీలునామా నకిలీదని, అందుకే తమకి కనీసం దాని కాపీ కూడా ఇవ్వలేదంటున్నారు. ప్రియా కపూర్ సంజయ్ కపూర్ ఆస్తి మొత్తాన్ని తానే దక్కించుకోవాలని చూస్తున్నట్లు ఉందని కరిష్మా పిల్లలు ఆరోపిస్తున్నారు. మిగిలిన వారసులకు ఆస్తి రాకుండా పెద్ద కుట్ర జరుగుతుందని అనేదే వాళ్ళ వాదన. తమను చట్టపరంగా వారసులుగా గుర్తించాలని పిల్లలు కోర్టును కోరారు. తమ తండ్రికి చెందిన ప్రతి ఆస్తిలోనూ 5 వంతుల్లో ఒక వంతు తమకి వాటా ఇవ్వాలని అభ్యర్థించారు. ఈ విషయం పరిష్కారం అయ్యే వరకు సంజయ్ కపూర్ వ్యక్తిగత ఆస్తులను ఫ్రీజ్ చేయాలంటూ కూడా కోర్టును కోరుతున్నారు. తమ సవతి తల్లి ప్రియా కపూర్ ఇద్దరు వ్యక్తులతో కలిసి ఈ కుట్ర చేసిందని కరిష్మా కపూర్ పిల్లలు ఆరోపిస్తున్నారు. దినేష్ అగర్వాల్, నితిన్ శర్మ అనే ఇద్దరు వ్యక్తులతో కలిసి వీలునామాను దాచిపెట్టిందని చెబుతున్నారు. 7 వారాల తర్వాత జూలై 30, 2025న ఫ్యామిలీ అందరి ముందు ఈ వీలునామా గురించి చెప్పారు అనేదే వాళ్ళ వాదన. తప్పుడు వీలునామా సృష్టించిన ప్రియా కపూర్ ఆస్తి మొత్తాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తుందని ఆరోపిస్తున్నారు. ఈ కేసులో ప్రియా కపూర్, ఆమె కుమారుడు సంజయ్ కపూర్, తల్లి రాణి కపూర్ ముగ్గురిని కూడా ప్రతివాదులుగా తేల్చారు. వీలునామాను అమలు చేసే వ్యక్తి శ్రద్ధ సూరి మార్వా కూడా ప్రతివాదిగా ఉన్నాడు. ఇదంతా చూస్తుంటే సంజయ్ కపూర్ మరణం తర్వాత ఆయన ఆస్తి కోసం కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఒక రేంజ్ లో జరుగుతున్నాయి అనేది అర్థమవుతుంది. పిల్లలు తమ వాటా కోసం కోర్టును ఆశ్రయించడంతో ఈ వివాదం మరింత ముదిరింది. ఈ విషయంలో కోర్టు ఏం చెప్తుంది అనేది కూడా ఆసక్తిగా మారింది.